కళాశాలను ప్రభుత్వపరం చేసుకునేటప్పుడు అప్పుడు ఉన్న మేనేజ్మెంట్ వారు టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ వివరాలని గవర్నమెంట్కి పంపించే దాంట్లో అవకతవకలు జరిగి అర్హత లేని స్టాఫ్ పేర్లను పైన గవర్నమెంట్ వారికి సిఫార్సు చేయడం వల్ల మేము దీనిపై ఎన్నోసార్లు ఉన్నత అధికారులకు కానీ, ఆర్జేడీ గారికి కానీ, ప్రిన్సిపల్ గారికి కానీ ఎన్నోసార్లు మేము ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులు చేసిన తర్వాత మా ఫిర్యాదుల అనుసారం వాళ్ళు ఏం చేశారంటే 4 men committee, 5 men committee, 3 men committee, 2 men committee అని చెప్పి కొన్ని కమిటీలను వేసి మేము ఏదైతే ఆరోపణ చేశామో ఆ ఆరోపణ పైన విచారణ అయితే జరిపించడం జరిగింది. అయితే ఏ కమిటీలు అయితే ఉన్నాయో, ఏ కమిటీలు అయితే విచారణ చేశారో అదే కమిటీలు, అదే సంబంధించిన కమిటీ వారు పైనున్న కమిషనర్ గారికి ఏమని రిపోర్ట్ ఇచ్చారంటే, ఏవైతే సంఘాల వాళ్ళు చేసిన అలిగేషన్స్ అన్నీ తప్పు, మేము చేసిన కమిటీలో ఎవరైతే ఇక్కడ ఉన్నారో స్టాఫ్ పేర్లు అయితే గవర్నమెంట్కి పంపించారో వాళ్ళవన్నీ జెన్యూన్ అని చెప్పి పైన కమిషనర్ గారికి సిఫార్సు చేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా ఆర్జేడీ గారిని కానీ సంబంధిత అధికారుల గారిని సూటిగా మేము ఒకటే అడుగుతున్నాం. మీరు ఏ ఆధారాలతో, ఏ విచారణ కమిటీ నివేదికతో మీరు మేము చేసిన అలిగేషన్స్ తప్పని చెప్తున్నారు, వాళ్ళు జెన్యున్ అని మీరు వాళ్ళని ఎందుకు సిఫార్సు చేస్తున్నారు? మీరు ఎవరైతే జెన్యున్ అని చెప్తున్నారో దానికి సంబంధించి రిపోర్ట్ను మీరు ఎందుకు బయట పెట్టడం లేదు? అంటే బయట పెడితే మీరు అమ్ముడు పోయిండే విషయాలన్నీ బయటపడతాయనా? అందులో ఉండే లొసుగులన్నీ బయటపడతాయనా? ఆ రిపోర్ట్ని బయట పెట్టకుండా మీరు కమిషనర్ గారికి మాత్రము వాళ్ళు జెన్యున్ అని చెప్పి మీరు ఎలా రిపోర్ట్ ఇచ్చారు? మేము చేసిన అలిగేషన్స్ తప్పని మీరు ఎలా నిర్ధారిస్తారు? మీరు ఏదైతే చెప్పారో దానికి సంబంధించి దానికి ఎవిడెన్స్ని, ఆ సంబంధించిన రిపోర్ట్ని, ఆ కమిటీ రిపోర్ట్ని బయట పెట్టండి. బయట పెట్టిన తర్వాత దానికి సంబంధించి ఎవరైతే అధికారులు ఉన్నారో దానిపైన మేము అది జెన్యున్ అయితే కోర్టుకు పోతాం, ఆ కోర్టులో జెన్యునా కాదా అని నిర్ధారిస్తుంది. మీరు మరి దాన్ని బయట పెట్టకుండా మీరు ఎవరైతే అధికార పార్టీ వాళ్ళు ఉన్నారో కొంతమంది అధికార పార్టీ నాయకులు చెప్తే జెన్యున్గానే అన్సర్టిఫైడ్ స్టాఫ్ని మీరు రన్ చేస్తా వాళ్ళకి అరియర్స్ అందరినీ పెట్టడం ఈరోజు చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే ఇప్పటికైనా ఆర్జేడీ గారు సంబంధిత అధికారులు మేలుకొని వాటిపైన విచారణ జరిపించి, ఆల్రెడీ విచారణ జరిపించిన నివేదిక ఏదైతే ఉందో అదంతా కూడా మీరు బయటపెట్టి విచారణ జరపాలని చెప్పి వారిపైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.